ఒకసారి ఈ మొక్కను చూడండి. ఇది పూల మొక్క, ఏదన్నా నీడొచ్చే మొక్క చెప్పండి. దయచేసి కామెంట్ చేయండి. నేనైతే దీన్ని ఆన్‌లైన్‌లో తీసుకున్నానండి. ఆన్‌లైన్‌లో పువ్వు ఎలా ఉందంటే అది ఫోటోలో నీలం కలర్ పువ్వుంది. ఇది చూస్తేనేమో ఏదో నీడకు పనికొచ్చే చెట్టులా అనిపిస్తుంది. పూల చెట్టులా అనిపించట్లేదు. సంవత్సరం అవుతుందండి. అప్పుడు ఆన్‌లైన్‌లో తీసుకున్నప్పుడు ఒకసారి వీడియో కూడా చేశాను. ఎప్పుడో సంవత్సరం క్రితం. రోడ్ల పక్కకి నీడకేస్తారు కదండీ! అలాంటి మొక్కలా కనిపిస్తుంది. మరి ఇదేం మొక్కో నాకసలు అర్థం కావట్లేదు. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. పూల మొక్క అయితే ఇక్కడ ఉంచేస్తానండి. అది నీడకి పనికొచ్చేదైతే అక్కడ ఏస్తాను. అదంతా క్లీన్ చేసేది ఉందండి. వర్షం వచ్చి చక్కగా తడిగా ఉంది. ఇంటి ఎదర కూడా శుభ్రంగా ఉంటే బావుంటది కదండీ! అది అక్కడి వరకు క్లీన్ చేస్తాను. క్లీన్ చేసేదుంది. ఇంకా ఇది మనది తెలుసు కదండీ! షాప్ మొత్తం తీసేసాకైతే ఇంకో చాలా పనుందండి. ఇంకా మేము స్టార్ట్ చేయలేదు. షాప్ తీసేసాక ఇంటి పని, శుభ్రం చేసే పని. ఎంత క్లీన్ చేసేదుందంటే అసల <chuckles> మాటల్లో చెప్పలేము. కొంతవరకైతే అమ్మ ఈ కింద కింద ఉన్నయన్నీ తీసేసింది. కింద చెత్త చెదారం తీసేసింది. పైన బూజు దులిపి ఇదంతా బరకం కడదామని, బరకం అంటే అక్కడ గ్రీన్ క్లాత్ ఉంది కదండీ! అది. మొన్న తీసుకొచ్చాను కొయ్యలగూడెం నుంచి. అక్కడుంది. అది తెచ్చాను. ఇంక అప్పుడెప్పుడో ఒక రూమ్ కడదామని తీసుకొచ్చాను, అదిగో అక్కడ ఉంది. ఇదంతా హాల్‌కి, అలాగే 2 గదులకి కట్టాలండి. బూజులు దులిపేసాక కడుగుదామని అనుకుంటున్నాం. ఒకరోజు శుక్రవారం వచ్చింది, మంగళవారాలు వచ్చినియి. ఇంకొక రోజేమో ఏదో పనుండి కుదరలేదు. అందుకు వాయిదా పడుతుందండి. మరి ఎప్పటికవుద్దో. ఇంకా కిందైతే చాలా చెత్త చెదారంగా ఉండింది. ఇదంతా అమ్మ అయితే తీసేయడం జరిగింది. ఇంకా పైన ఇదంతా బరకం కట్టాక హోమ్ టూర్ చేస్తాను. ఎలా ఉందన్నది. కామెంట్ చేశారు ఎవరో గాని హోమ్ టూర్ చేయండి మొత్తం క్లీన్ చేశాకనేసి. తప్పకుండా క్లీన్ చేశాకైతే హోమ్ టూర్ చేస్తాను. క్లీన్ చేసేది ఉందండి. చాలా ఇంకా పనులున్నాయి. చాలా పనులున్నాయి. ఇదొక గది. ఇంకా ఇది చీకటిగా ఉంది. క్లీన్ చేసాక మొత్తం చూపిస్తానులెండి. అన్ని గదులు హోమ్ టూర్ చేస్తాను. ఎలుకలు మాత్రం బీభత్సమండి. అసలు ఇన్ని ఎలుకలంటే ఇంటి నిండా ఇది ఇల్లు ఎలకలకా, మనుషులకా అన్నట్టు అనిపిస్తదండి ఒక్కోసారి నాకైతే. పైన రేకు. లోపల పెంకుందండి మా ఇంటి పైన. దీనిపైన పెంకనమాట. లోపల వరుస ఇది ఫస్ట్ స్టార్టింగ్‌లో పెంకుటిల్లే మాది. తర్వాత రేకెందుకు ఏయించామంటే, ఈ వర్షం పడిపోతుందండి అక్కడక్కడ. అందుకని రేకు వేయించాము. ఇంక పెంకెందుకు తీయించలేదంటే ఇది చల్లదనం కోసమండి. అచ్చంగా రేకైతే వేడొచ్చేస్తది కదండీ! అందుకు చల్లదనం కోసము పెంకు అలా ఉంచేసాము. అంత వేడిగుండదండి. చల్లగానే ఉంటది వేసవికాలమైనా సరిపడా. చూసారండి? అది రేకు పైన.
ఇంకా కోళ్ళు కూడా చాలా మట్టు వరకు తీసేస్తానండి. కుక్కలకి జడిసిపోయి బయటికెళ్ళకుండా ఇక్కడ అడ్డం కట్టేసాను అలా. ఇదంతా శుభ్రం చేసేదుందండి చాలా మట్టు వరకు. ఈ దొడ్డంతా. కోళ్ళుండడం మూలన ఇలా ఉంది చికాకుగా. కోళ్ళ మీద కూడా ఇంక ఇంట్రెస్ట్ పోయింది చాలా వరకు నాకు, ఈ చికాకుల మీద. క్లైమేట్ అయితే మంచు పడినట్టు మబ్బుగా అసల వారం రోజుల నుంచి సూర్యుడే సరిగ్గా రావట్లేదు. ఇది మా గుమ్మం కదండీ! గుమ్మానికి ఎదురుగా ఇక్కడ ఏ మొక్కేస్తే బావుంటదండి? ఇది గుమ్మము, ఇది రోడ్డు. దీనికి ఎదురుంగా ఎలాంటి పూల మొక్కలుంటే బావుంటాయో, అంటే ఏ కలరు చూడాలి పొద్దున్న లేచో కామెంట్ చేయండి నాకు, సరేనండి? జిల్లేడు మొక్కయితే ఉంది. తెల్ల జిల్లేడది. అది మరి గుమ్మానికి ఎదురు కాదు, కొంచెం పక్కకుంది.
అబ్బా,
మొత్తం అన్నీ తీసేస్తానండి ర్యాక్స్ అన్నీ. ఇంక లోపల ఇంకా ఉంటదండి బూజులన్నీ దులిపేసరికి. ఇక్కడ ఒక ర్యాక్ ఉండింది. ఇది కూడా తీసేసాను. అన్నీ బయట పెట్టేసానండి. కడగాలి వాటిని ఒక్కోసారి. అదిగోండి. ఈ ఇల్లు మీకే, మాకు కాదు.
చూడండి ఎలకలు ఎంత చెత్తగా చేసినాయో అసలు. ఇదన్ బల్లల మీద మరీ ఎక్కువ ఉండిందండి. ఈ బల్లల మీద ఇలా అసలు నిజంగా నాకు అనిపిస్తూ ఉంటుందండి. రొయ్యలండి. ఈరోజైతే పచ్చి రొయ్యల కూర వండుతున్నానండి. ఇల్లు అయితే కొంచెం అంటే ఒక 10% శుభ్రం చేయడం జరిగింది. ఇంక చాలా ఉందండి. మొత్తం ఒక్కసారి శుభ్రం చేయాలన్నా కుదరదండి. ఇంకా రోజు కొంచెం, రోజు కొంచెం, ఇంకా అమ్మ నేను కదా ఇద్దరం రోజు కొంచెం, రోజు కొంచెం చేస్తాము. ఇవాళ అయితే పచ్చి రొయ్యల కూర కూర వండాలి కదండి మరి. ఇదిగోండి, ఇవి ఫ్రిడ్జ్లో ఉండినాయి, మొన్న ఎప్పుడో తీసుకున్నాను. అర కేజీ రొయ్యలు.
ఉప్పు కొంచెం. వంట అయితే అక్క వాళ్ళ ఇంట్లో చేస్తున్నానండి. రొయ్యలు కూడా అక్క వాళ్ళ ఇంట్లోనే శుభ్రం చేశాను. ఓకే. మిగిలింది లాస్ట్లో వేస్తాను. రొయ్యలు కూడా వేసేస్తున్నానండి. రొయ్యల కూర అయితే ఇదండి. కొంచెం పులుసు పులుసుకు చేశాను లైట్గా, ఎందుకంటే అక్క వాళ్ళు తినాలి, మేము తినాలి. రొయ్యలు చూస్తారు కదండి ఎంత ఉన్నాయో, ఒక అర కేజీ రొయ్యలు. అవి పప్పు తీస్తే వచ్చేది పావు కేజీ. పావు కేజీ కూడా రావు నాకు తెలిసి, 200 గ్రాములు ఎంత వస్తాయి. ఆరుగురు తినాలి ఈ కూర. దీనికి జతగా ఇంకేమన్నా చారు ఏదైనా చేసి తినాలి అనుకుంటున్నా, లేదంటే ఊరగాయ పచ్చడి వేసుకుని తింటే సరిపోద్ది. కూర అయితే ఇదండి.
ఇది ఊరగాయ అండి.
శివానికి జరిగినట్టుగా ఇంకెవరికి జరగకూడదు. దానికోసం మనం ఇక్కడే ఉండి తీరాలి.
అయితే ఇక మీదట నువ్వు మాతోనే ఉంటావు మావయ్య.
పచ్చిరొయ్యల కూర, ఊరగాయ పచ్చడి కాంబినేషన్. ముందైతే రొయ్యల కూర తినాలి, అప్పుడు పచ్చడి కలిపి తింటా. ఎందుకంటే దీని టేస్ట్ విడిగా తెలియాలి కదండి. రొయ్యల కూర అయితే బాగానే ఉందండి. ఊరగాయ, పచ్చి రొయ్యలు ఇప్పుడు. ఇలా కూడా చాలా చాలా బాగుందండి.
ఇప్పుడు ఈ బల్లలు ఉన్నాయి కదండి, ఇక్కడ 3 బల్లలు ఉన్నాయి. ఇవి కిరాణా షాపు సామాన్లు పెట్టుకుంటాకి ఎప్పుడో తీసుకున్నారు మా ఇంట్లో వాళ్ళు, మా నాన్న వాళ్ళు. అయితే ఇప్పుడు ఈ 3 బల్లల్ని శుభ్రంగా కడిగేసి ఒక మంచంలా తయారు చేయబోతున్నానండి. ఇల్లు కొంచెం రీమోడలింగ్ చేస్తానన్నాను కదండి. అయితే ఏ ఏ విధంగా ఎలా మంచం తయారు చేస్తానన్నది నెక్స్ట్ వీడియోలో హోమ్ టూర్ చేస్తాను. అలాగే ఫ్లోర్ మ్యాట్ కూడా తీసుకున్నాను. 2 గదులకి ఫ్లోర్ మ్యాట్కి ఎంత ఖర్చు అయిందన్నది, అలాగే పైన ఎలా కట్టిస్తానన్నది నెక్స్ట్ హోమ్ టూర్ వీడియోలో చూద్దురండి. సరేనండి, హోమ్ టూర్ చేయండి అని కామెంట్ చేశారు. ఇంకా చెత్త చెదారం అంతా శుభ్రంగా తుడిచి మళ్ళీ ఈ పైనున్న బల్లలు మొత్తం నీటితో కడగడం జరిగిందండి. నెక్స్ట్ వీడియోలో ఆ మంచం ఎలా తయారు చేశానన్నది, సామాన్లు ఎక్కడెక్కడ ఎలా సర్దానన్నది, ఎలా ఉంది కొంచెం రీమోడలింగ్ చేశానన్నది నెక్స్ట్ వీడియోలో హోమ్ టూర్తో మీరు చూసేద్దరు. సరేనండి, మరి ఉంటాను. మీ పల్లెటూరు అమ్మాయిని. Bye bye.